జాతీయ రహదారులకు భూసేకరణ విషయంలో మానవీయ కోణంలో వ్యవహరించాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిబంధనల ప్రకారం ఎంత ఎక్కువ పరిహారం వస్తుందో అంతా రైతులకే దక్కేలా చూడాలని కలెక్టర్లకు సూచించారు. తెలంగాణలో NHAI పరిధిలో రోడ్ల నిర్మాణానికి ఎదురవుతున్న సమస్యలపై సచివాలయంలో రివ్యూ చేశారు ముఖ్యమంత్రి రేవంత్. తెలంగాణలో నేషనల్ హైవేల నిర్మాణానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ప్రభుత్వం నుండి సహకారం ఉన్నా సరే భూసేకరణ ఎందుకు ఆలస్యం అవుతోందని అధికారులను ప్రశ్నించారు సీఎం. అయితే రిజిస్ట్రేషన్ ధరలు తక్కువ ఉండటం, మార్కెట్ ధరలు ఎక్కువగా ఉండటంతో భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకు రావటం లేదని సీఎంకు సమాధానమిచ్చారు కలెక్టర్లు. దీంతో రైతులను పిలిచి స్వయంగా మాట్లాడి వారిని ఒప్పించాలని సూచించారు రేవంత్ రెడ్డి. ఇక నాగ్పూర్ విజయవాడ కారిడార్లో ఖమ్మం జిల్లాలో భూసేకరణ పరిస్థితి ఏంటని ప్రశ్నించారు ముఖ్యమంత్రి. ఆ సమయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రివ్యూ మీటింగ్ లో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విలువైన భూముల మీదుగా రోడ్డు వెళ్తూ ఉండడంతో పరిహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తోందన్నారు. ఈ విషయంలో రైతులను ఒప్పిస్తున్నామని చెప్పారు మంత్రి తుమ్మల. ఇక తల్లాడ దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ రహదారి పనులు సాగుతున్నందున ప్రస్తుతం ఖమ్మం నుండి అశ్వారావుపేట వరకు ఉన్న జాతీయ రహదారిని రాష్ట్ర రహదారిగా మార్చుకోవాలని NHAI అధికారులు సూచిస్తున్నారు. కానీ దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించవద్దని, జాతీయ రహదారిగానే దానిని కొనసాగించాలని మంత్రి తుమ్మల అభిప్రాయం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా వీడియో కాన్ఫరెన్స్ లో జాయిన్ అయ్యారు. నాగ్పూర్ టు విజయవాడ కారిడార్లో భాగంగా నిర్మిస్తున్న రహదారిలో పెద్ద గ్రామాలున్న చోట సర్వీస్ రోడ్లు నిర్మించాలని, రైతులు పొలాలకు వెళ్లేందుకు వీలుగా అవసరమైన చోట్ల అండర్ పాస్లు నిర్మించాలని NHAI అధికారులను కోరారు. గ్రావెల్ రోడ్ నిర్మిస్తే రైతులకు ఉపయోగపడుతుండటంతో పాటు భవిష్యత్తులో రహదారి విస్తరణకు ఇబ్బందులుండవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అభిప్రాయపడ్డారు. మరోవైపు హైదరాబాద్ మన్నెగూడ రహదారి పనులను సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని అధికారులకు సూచించారు సీఎం. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి 6 వరుసల విస్తరణకు భూసేకరణ పూర్తయినందున వెంటనే పనులు చేపట్టాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి NHAIని కోరారు. ఆర్మూర్, జగిత్యాల, మంచిర్యాల, విజయవాడ టు నాగ్పూర్ కారిడార్లో అటవీ శాఖ భూముల బదలాయింపుపై కూడా సమీక్షించారు. అటవీ భూములకు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ భూములు కేటాయించాలని నిజామాబాద్, మంచిర్యాల, మహబూబాబాద్ జిల్లాల కలెక్టర్లకు సూచించారు. వివిధ శాఖల పరిధిలోని యుటిలిటీస్ తొలగింపుకు సంబంధించి చెల్లింపులు వేగవంతం చేయాలన్నారు. ఏవైనా సమస్యలుంటే NHAIతో సంబంధిత శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు సీఎం రేవంత్. ఇక రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంపై కూడా స్పెషల్ ఫోకస్ పెట్టారు సీఎం. RRR పూర్తి చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు NHAI మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవాల్సి ఉంటుందంటూ అధికారులకు తెలిపారు. వెంటనే అది పూర్తి చేయాలని ఆదేశించారు సీఎం. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగానికి ఒక నెంబర్, ఉత్తర భాగం మరో నెంబర్ ఇవ్వాలనుకుంది కేంద్రం. కానీ ఆ రెండింటినీ వేరువేరుగా చూడకుండా ఒకే నెంబర్ కేటాయించాలని మొన్నటి ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరారు సీఎం రేవంత్. ఆ ప్రక్రియకు సంబంధించి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.